నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు 369 అనే మ్యాజికల్ నెంబర్కి సంబంధించిన ఒక రోజు అండి. అంటే ఈరోజు డేట్ కానీ నెల కానీ సంవత్సరం కానీ మనకి 369 అనే నెంబర్ని సూచిస్తున్నాయండి. ఈరోజు మనకి డేట్ ఎంతండి? మనకి 12, అంటే 3 అంటే 3 అనే నెంబర్ వస్తుంది. అంతేకాకుండా 6వ నెల 2025వ సంవత్సరం, అంటే ఇవన్నీ కూడా కలిపితే మనకి 369 అనే ఒక ఏంజల్ నెంబర్ని మనకి డేట్ తేదీలోను నెలలోను సంవత్సరంలోనూ కూడా ఈ ఏంజల్ నెంబర్ కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో కనుక మనకు ఏంజల్ నెంబర్ని ఉపయోగించి పరిహారాలు చేస్తే నిజంగా అండి అద్భుతాలు అనేవి మనకి వెంటనే జరగడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్య. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మనం కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేశాము, అంటే శారీస్ కోసం. శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు మీరు కింద నేను డిస్ప్లేలో ఇస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎలా అయితే కనుక ఈ రెండు ఛానల్ని కూడా ఆదరిస్తున్నారో అలాగే ఈ ఛానల్ని కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియోని చూడాలి అని అనుకున్న వాళ్ళకి మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, అది కూడా చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు నిజంగా ఒక ఏంజల్ నెంబర్కి సంబంధించిన శక్తివంతమైన ఒక రోజు అండి. అంటే మనకి ఈరోజు డేట్ కానీ నెల కానీ సంవత్సరం కానీ 369 అనే ఒక నెంబర్ని సూచిస్తున్నాయండి. 3 అంటే ఈరోజు డేట్ మనకి 12 అండి. 12, 1 + 2 అనేది 3, ప్లస్ మనకి 6 నెల, ఆ తర్వాత 9 అనే సంఖ్య 2025ని మనం కూడితే కనుక 9 అనే సంఖ్య వస్తుందండి. సింగిల్ డిజిట్లో మనం కన్వర్ట్ చేసుకుంటే అలా నెంబర్ని ఎప్పుడైతే కనుక 3 కూడా మనకి ఎప్పుడు కూడా సాధారణంగా 3 కలిసి రావండి. అంటే నెల కానీ డేట్ కానీ సంవత్సరం కానీ 3 ఒకేసారి ఏంజల్ నెంబర్తో మిక్స్ అయినట్టుగా కలిసి రావు. కానీ ఈరోజు అలా 3 కూడా కలిసి రావడం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల ఈరోజు రాత్రి లోపండి మీరు పడుకునే ముందు ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఫలితం అనేది తెల్లవారేసరికి మీకు ఒక 9 గంటలకి ఒక మంచి ఒక అద్భుతం అనేది మీరే చూస్తారు. ఎందువల్ల 9 గంటలకి అని అంటున్నాము అని అంటే ఈ 369 అనే ఒక నెంబర్ని కూడా మీరు యాడ్ చేసి చూడండి ఫ్రెండ్స్. 3 + 6 అనేది 9 వస్తుంది. 9 + 9 అనేది 18 వస్తుంది. 18ని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 9 అనే నెంబర్ వస్తుందండి. 9 అంటే నిజంగా నవగ్రహాల సాక్షిగా, నవవిధ భక్తి విధాల సాక్షిగా నిజంగా 9 అనే సంఖ్యకి ఎన్నో అర్థాలు ఉన్నాయండి. అందువల్ల ఆ 9 అనే సంఖ్య అనేది నవగ్రహాలను సూచిస్తుంది కాబట్టి నవగ్రహాల సాక్షిగా ఒక మంచి అద్భుతం అనేది రేపు మన ఇంట్లో జరగడం అనేది జరుగుతుందండి. అందువల్ల ఈరోజు ఏంజల్స్ని మనం గుర్తు చేసుకుంటూ, మీ అందరికీ తెలుసండి ఏంజల్ నెంబర్స్ ఎన్నో ఉన్నాయి, ఎన్నో పరిహారాలు మన ఛానల్లో తెలియజేసాం. 666 కానీ 777, 888, 999 అని. అలాగే ఈరోజు ఈ 369 అనే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించి ఒక చిన్న పరిహారాన్ని చేస్తున్నాము. ఎవరైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చండి. ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఎలాంటి వాళ్ళైనా సరే, ఒకవేళ నాన్ వెజ్ తినేసినా సరే, పీరియడ్స్లో ఉన్నా సరే, మీరు ఇంకా హాస్టల్లో ఉంటున్నాము అని అనుకున్న వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసి పడుకోండి ఫ్రెండ్స్. తెల్లవారు లేచిన తర్వాత ప్రపంచం ఒక అద్భుతం అనేది మీ దగ్గరికి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ పరిహారం ఏంటి అని అంటే మీ అరచేతుల్లో అంటే ఎడమ చేతిలో నేను ఇప్పుడు మార్క్ చేశాను చూసారా అండి, శుక్ర భగవానుడికి సంబంధించిన ఆ చోటుల్లో అండి మీరు ఈ నెంబర్ని, ఈ 369 అనే ఒక నెంబర్ని ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఆ నెంబర్ని రాయటానికి ముందుగా పైన ఏం చేస్తారనంటే ఆ నెంబర్కి పైన అంటే శుక్ర భగవాన్ ఇప్పుడు నేను మార్క్ చేసిన చోట infinity అనే ఒక నెంబర్ని, ఒక సింబల్ని, infinity సింబల్ అనేది దేన్ని సూచిస్తుంది అని అంటే అనంతం అండి. మనకి ఏదైనా సరే ఎలాంటి ఒక విషయం జరిగినా కూడా దానికి అంతం అనేది ఉండదన్నమాట. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. మనీ కానివ్వండి, ఒక సక్సెస్ కానివ్వండి, దానికి అంతం అనేది ఉండదన్నమాట. అలాంటి ఒక infinity ఒక సింబల్ని ఫస్ట్ రాసి ఆ ప్లేస్లో నేను మార్క్ చేసి చూపించిన ప్లేస్లో infinity సింబల్ని ఒక రెడ్ కలర్ పెన్నుతో వేసుకోండి. ఆ తర్వాత కింద 369 అనే ఒక ఏంజల్ నెంబర్ని రాయండి ఫ్రెండ్స్. అలా రాసి ఈరోజు పడుకోండి. ఇంకా మీరు ఆ రెండు చేతులను చూసుకుంటూ విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తూ మీరు దేనికోసమైతే ఇలా చేస్తున్నారో, ఈరోజు మీరు ఎలాంటి ఒక అద్భుతాన్ని తెల్లవారేసరికి రావాలని ఎదురు చూస్తున్నారో అలాంటి అద్భుతం మీ కళ్ళ ముందు కనిపిస్తున్నట్టుగా పాజిటివ్గా థింక్ చేసుకోండి. నిజంగా ప్రపంచానికి ధన్యవాదములు తెలియచేయండి. ఒక సక్సెస్ అనేది మీకు కనిపిస్తుంది. అంటే మీరు అనుకున్న విషయంలో డబ్బు మీరు ఎక్కువగా సంపాదించాలని అనుకుంటున్నారు, లేదంటే అర్జెంటుగా మనీ కావాలని అనుకుంటున్నారు, రేపు ఒక అర్జెంట్ పని మీద మీరు బయటకు వెళుతున్నారు అనుకోండి, అది సక్సెస్ అవ్వాలి. ఒక లోన్ కోసం అప్లై చేసాం, బిజినెస్ చేయాలి, లోన్ కోసం అప్లై చేసాం, అది సక్సెస్ అవ్వాలి. లేదంటే ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళుతున్నాం, అది నిజంగా సక్సెస్ అవ్వాలి. ఎప్పుడైతే కనుక infinity సింబల్తో కలిపి ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగిస్తామో ఒక మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఎవరికైతే నమ్మకం ఉంటుందో వాళ్ళు మాత్రమే చేసుకోండి. ఎవరిని కూడా మనం బలవంతం పెట్టడం లేదు. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది.
ఇలాంటి రోజుల్లో మనం చేసే ఈ పరిహారం అంటే ఈ ఏంజల్ నెంబర్ వల్ల మనకి ఎంత శక్తి ఉంది, ప్రపంచం మనకి ఎలాంటి సహాయం చేయబోతుంది అనే విషయం అనేది మీరే గ్రహించగలుగుతారు. మళ్ళీ కూడా ఇది కరెక్ట్ అని చెప్పి మీకు అనిపించి మళ్ళీ మళ్ళీ చేయాలన్న ఒక ఆలోచన అనేది కూడా మీకు కల్పిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.